Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త recipe తో మీ ముందుకు వచ్చాను. ముందుగా విలేజ్ వంటకాల వీవర్స్ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి స్పెషల్ recipe వచ్చేసి atukula laddu. అటుకులతో ఏ ప్రసాదం చేసినా కూడా ఆ కృష్ణ భగవానుడికి చాలా ఇష్టం కదండి. ఈ అటుకుల లడ్డూని ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవి చాలా మృదువుగా, tasty గా, easy గా రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ atukula laddu రెడీ చేసుకోవడం కోసం ఒక కప్పు వరకు బెల్లం తురుము, అటుకులు, హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తీసుకోవాలి. ముందుగా స్టవ్ పైన ఫ్రై పాన్ పెట్టుకుని అందులో రెండు కప్పుల వరకు అటుకులు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మందంగా ఉన్న అటుకులు తీసుకున్నానండి. ఈ అటుకులు పచ్చివాసన పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అటుకులని ఇలా వేయించుకొని లడ్డు చేయడం ద్వారా చాలా రుచిగా ఉంటాయండి. ఇలా పట్టుకొని చూస్తే మనకి క్రిస్పీగా అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ అటుకులని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో తీసుకున్న ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి కూడా పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఎండు కొబ్బరిని ఇలా వేయించి వేయడం ద్వారా పచ్చివాసన లేకుండా చాలా రుచిగా ఉంటాయి లడ్డూలు. ఇలా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి అటుకులని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టిన ఎండు కొబ్బరి వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి ఒకసారి పల్సిస్తూ ఎండు కొబ్బరిని మిక్సీ పట్టుకోండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో రెండు యాలకుల్ని పొట్టు తీసి ఆ గింజల్ని ఇందులో వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరితో పాటు యాలకులు కూడా చక్కగా నలిగిపోతాయి. ఇలా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ముందుగా వేయించుకొని చల్లారిన అటుకులని వేసుకోవాలి. అటుకులన్నిటిని కూడా వేసుకొని పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తని పౌడర్ కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ అటుకుల మిశ్రమాన్ని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఒక గుప్పెడన్ని జీడిపప్పు పలుకులు, నాలుగైదు బాదం పప్పుల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. జీడిపప్పుల్ని బాదం పప్పుల్ని కొద్దిసేపు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కిస్మిస్ వేసి వేయించుకోవాలి. ముందే కిస్మిస్ వేస్తే మాడిపోతుందండి. జీడిపప్పు బాదము బాగా ఫ్రై అయిన తర్వాతనే కిస్మిస్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యి ఉంది కదా, అందులో ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. రెండు కప్పుల అటుకులకి ఒక కప్పు బెల్లం తురుము స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం తురుము వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం అంతా కూడా కరిగేలాగా బాగా కలుపుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగి ఇలా నురగలుగా వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న అటుకుల మిశ్రమం వేసుకోవాలి. అటుకుల మిశ్రమం అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకునేటప్పుడు మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. బెల్లంలో అటుకుల మిశ్రమం వేసిన తర్వాత చిన్న చిన్న ఉండలాగా అయిపోతాయి. అలా కాకుండా మెత్తగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకున్నట్లయితే చక్కగా కలిసిపోతాయి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బెల్లం పాకంలో డ్రై ఫ్రూట్స్ అటుకుల మిశ్రమం అంతా కూడా ఒకసారి ఇలా కొద్దిసేపు బాగా కలిపిన తర్వాత ఇందులో పాలు వేసుకోవాలి. ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఈ అటుకుల మిశ్రమం అనేది పాలు పోయగానే మొత్తం అబ్జర్వ్ చేసుకుందండి. ఇంకొన్ని పాలు పోయాలి. మొత్తం ఒక కప్పు అండి. ఫస్ట్ ముప్పావు కప్పు పోసాను, తర్వాత ఇంకో పావు కప్పు పోసాను. మొత్తం ఒక కప్పు పాలు, రెండు కప్పుల అటుకులు, ఒక కప్పు బెల్లం తురుము పడుతుంది. ఇవి కరెక్ట్ కొలతలండి. పాలు పోసిన తర్వాత ఈ పాలల్లో అటుకుల మిశ్రమాన్ని అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం ద్వారా అటుకుల లడ్డూలు గట్టిగా లేకుండా చాలా మృదుగా tasty గా ఉంటాయి. కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది ప్యాన్కి ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత చేయితోటి మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా చేయితోటి ఒకసారి కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి అటుకుల మిశ్రమం అనేది రవ్వ రవ్వలాగా చాలా బాగా రెడీ అయిపోయింది. లడ్డూలు చేసుకోవడానికి వీలుగా మనకి అటుకుల మిశ్రమం రెడీ అయిపోయింది. కొంచెం కొంచెం చేతిలోకి తీసుకొని లడ్డూలాగా రెడీ చేసుకోవాలి. మీడియం సైజు లడ్డూలాగా రెడీ చేస్తున్నాను, మరీ పెద్ద సైజులో కాకుండా ఇలా కొంచెం చిన్న సైజులోనే రెడీ చేస్తున్నాను. తర్వాత ఇంకొంచెం మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని రౌండ్గా లడ్డులాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ అటుకుల మిశ్రమాన్ని అంతా కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకునే ఈ లడ్డూలని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దేవుడికి నివేదించి సర్వ్ చేసుకున్నట్లయితే అంతేనండి. Simple and tasty Krishnashtami special atukula laddu ready అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. ఇవి చాలా మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా బాగుంటాయండి. మూడు నాలుగు రోజుల వరకు స్టోర్ ఉంటాయి. పాలు పోసాం కదా, తొందర పాడవుతుందనే టెన్షన్ మీకు అవసరం లేదండి. చాలా tasty గా ఉంటాయండి. పిల్లలు సైతం ఈ అటుకుల లడ్డూని easy గా తినేస్తారు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా atukula laddu అయితే రెడీ అయిపోయింది. ఈ సింపుల్ అండ్ tasty అటుకుల లడ్డూని మీరు ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు అటుకుల లడ్డూని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.